హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. Varalakshmi వ్రతం అందరూ ఎలా చేసుకున్నారండి? మేమైతే చాలా బాగా చేసుకున్నాము. మేము పూజ ఎలా చేసుకున్నాము, ఏమేమి ప్రసాదాలు చేసాము, ఎలా చేసాము అన్నది మీరు కూడా చూసేయండి. పండగ అంటేనే 2 రోజుల ముందు నుంచే పని స్టార్ట్ అయిపోతుంది కదండి. నేను ముందుగా మా పాప డ్రెస్సులు అయితే ఆల్టరేషన్ చేసేస్తున్నాను. అలాగే నా బ్లౌజులు అవి కుట్టేసుకుని రెడీగా పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ముందుగా ముందు రోజు నైట్ అన్నీ కడిగేసుకున్న తర్వాత స్టవ్ అది నీట్గా క్లీన్ చేసేసి అంట్లు అవన్నీ తోమేసి శుభ్రం చేసేసుకున్నానండి అంతాను. ఇదిగోండి, అంతా క్లీన్గా పెట్టేసుకున్నాను. పప్పులు అవి నానబెట్టేస్తున్నాను. బొబ్బరి పప్పు అయితే నానబెట్టాను గారెలకి. బూర్లకైతే ఒక గ్లాసు మినపప్పు, 2 గ్లాసులు బియ్యం నానబెట్టాను. ఇదిగోండి, అలాగే శనగలు కూడా నానబెట్టేశానండి. ఇలా ముందు రోజు రాత్రి అన్నీ నీట్గా చేసి పెట్టేసుకుంటే పొద్దున్న హడావిడి లేకుండా చేసుకోవచ్చు. ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. ఇక పొద్దున్నే లేసాక కూడా చాలా పని ఉంటుంది కదా. నేనైతే ముందుగా వాకిలంతా తుడిసేసుకుని ముగ్గులు పెట్టేశాను. గడపలకు పసుపులు రాసేసి బొట్లు కూడా పెట్టేశాను. అదే అలాగే తులసమ్మ దగ్గర కూడా శుభ్రం చేసేసుకున్నాను. మొత్తం గడపలకన్నీ పసుపు రాసేసాను. ఇక కింద కూడా ముగ్గు వేసేసానండి. మొత్తం అంతా నీట్గా కడిగేసి తులసమ్మ దగ్గర అయితే మా పాప పసుపు రాసి ముగ్గులు అవి పెట్టేసింది. బయట కూడా వాకిలు తుడిచేసి ముగ్గులు అవి పెట్టేశాను. నేను పండగ రోజు పొద్దుటే వేస్తానండి. మామూలు రోజులు అయితే ముందు రోజు నైట్ వేసేసుకుంటాను, కానీ పండగ రోజుల్లో మాత్రం పొద్దుటే వేస్తాను. నాకు అలాగే నచ్చుతుంది. ఇదిగోండి, మెట్లు అవి కడిగేసి కిందంతా ముగ్గు వేసేసాను. ఇలా ముగ్గులన్నీ వేసుకుంటే మనకి పండగ వాతావరణం వచ్చేసినట్టు ఉంటుంది కదండి. ఇక ఈ పనులన్నీ అయ్యాక నేను స్నానం చేసేసి ప్రసాదాలకు అన్నీ రెడీ చేసేస్తాను. ముందుగా ప్రసాదాలు చేసేసుకున్నామంటే మనం పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు. అలాగే మా వారును మా పాప పూజకు కావాల్సినవన్నీ తెస్తాకి వెళ్ళారండి. కూరగాయలు, పూజకు కావాల్సిన కొబ్బరికాయలు, అరటిపళ్ళు అవన్నీ తీసుకొచ్చారు. అవన్నీ తీసి చూస్తున్నాను. పూజకు కావాల్సినవన్నీ ఒక పక్కన పెట్టేసుకుని వంటకు కావాల్సినవన్నీ తీసి పెట్టుకుంటున్నాను. ఇంతలో పప్పులు కూడా రుబ్బేస్తున్నానండి. బూర్ల పప్పు అయితే నలిగిపోయింది, గారెల పప్పు నలుగుతుంది. బొబ్బర్లు వేసాం కదా, బొబ్బరి పప్పు లూజ్ అవ్వకుండా చూసుకోవాలి. శనగలు కూడా ఉడికిపోతున్నాయి. ఓ పక్క పులిహోర పులుసు కూడా ఉడికిపోతుందండి. ముందైతే అన్నం కూడా వండేసాను. అన్నంలో పసుపు, కరివేపాకు వేసి పెట్టాను. ఇప్పుడు పరమాన్నం చేసేసాను. ఇదిగోండి, జీడిపప్పు నేతిలో వేయించి అది కూడా వేసేసి రెడీ చేసేస్తున్నాను. శనగలు కూడా ఉడికిపోయినాయి. శనగలు కూడా తాలింపు వేసేసాను. అలాగే బూర్లకి రవ్వ కేసరి కూడా తయారు చేసి పెట్టాను. నేను ఈ వంటలు తయారు చేసుకునే లోపు మా పాప పూజకి డెకరేషన్ చేసేస్తుందండి. ఈ పాదాలు అయితే మా చిన్నమ్మాయి తయారు చేసింది, అమ్మవారి పాదాలు. మా పెద్దమ్మాయి అయితే డెకరేషన్ చేస్తుంది. చాలా బాగా చేస్తుందండి డెకరేషన్ అయితే. మా పెద్దమ్మాయికి అయితే పూజలు అంటే బాగా ఇంట్రెస్ట్ అండి. పూజ దగ్గర డెకరేషన్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడైతే రవ్వ కేసరి తయారు చేస్తాను కదా, మా చిన్నమ్మాయి అయితే ఉండలు చేసి ఇచ్చేస్తుంది. నేను బూరెలు వేస్తాకి. ఇంకో ఇవన్నీ చేసేసిందండి. నేనైతే ఇప్పుడు బూరెలు వేసేస్తాను. గారెలు అయితే వేసేసాను. అన్నీ తయారు చేసిన ప్రసాదాలన్నీ ఒక పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే బూరెలు వేసేస్తున్నాను.
అండి ఇప్పుడైతే డెకరేషన్ చేస్తుందండి. ఇగో ఆలు చెప్పలతోటి ఇవన్నీ చేస్తుంది. అదైతే బాక్స్ అయితే థర్మాకోల్ బాక్స్ అండి. మాకు ఏదో కొన్నప్పుడు వచ్చింది, ఆ బాక్స్ అయితే ఉంచింది. ఇలా డెకరేషన్ చేసుకుంటే బాగుంటుందని అండి ఇలా అయితే తయారు చేసింది అంతాను. ఇప్పుడైతే నేను ఇగోని బూర్లు కూడా వేసేస్తున్నాను. ఇగోండి బూర్లు అవన్నీ రెడీ అయిపోయినాయి. గారెలు, బూర్లు, ప్రసాదాలు ఇక రెడీ అయిపోయినట్టేనండి. ఇక ప్రసాదాలన్నీ తయారైపోయినాయి. ఇప్పుడు పూజ దగ్గర అన్నీ రెడీ చేసేసాము. ఇగోండి అమ్మవారికి ప్రసాదాలు అవి వడ్డించేసాము. ఇగోండి మేమైతే ఇలా చేసుకున్నాము సింపుల్గా. ఫ్రూట్స్, ప్రసాదాలు, గారెలు, బూర్లు, శనగలు, పరమాన్నం, పులిహోర. కొన్ని శనగలు అయితే నానబెట్టి ఉంచాను. సలివిడి, వడపప్పు, పానకం అయితే చేసుకున్నాము. అమ్మవారి పాదాలు చూస్తేనే చాలా ముచ్చటగా అనిపించిందండి. అలాగే చీర, తాంబూలం అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. పూజ అంతా అయిపోయిందండి. ఇక తాంబూలం కూడా ఇచ్చేసాను. మా పూజ మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలా చేసుకున్నారు అన్నది కూడా తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఇంతేనండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. Thank you for watching.